చందమామ కథలకు స్వాగతం. ఈనాటి మన కథ పావనం. పూర్వం ఒక భక్తుడు, అతనికి యాత్రలు సేవించుకుందామనే అభిలాష మిక్కుటంగా ఉండేది. అయితే ఇల్లు కదలటానికి ఎంత మాత్రమూ వీలు లేకుండా పోయింది. ఏమంటే వృద్ధులైన తల్లిదండ్రులు అతని మీదనే ఆధారపడి ఉన్నారు కనుక క్షణం సేపైనా వాళ్లను విడిచిపోవాలంటే సాధ్యమయ్యే పనిగా కనిపించలేదు. ఈ స్థితి భక్తుని మనసుకు చాలా కష్టం కలిగించింది. ఈ పెద్దవాళ్లను వదిలి నేను యాత్రలు చేసుకునేదెప్పుడో, నాకిక మోక్షం కలిగేదెప్పుడో అని నిరాశ చెంది అతను విచారింపసాగాడు. యాత్ర మీద దీక్ష పట్టిన ఆ భక్తుడికి చివరకు జీవితం పైన విరక్తి కలిగింది. ఈ పెద్దవాళ్లను వదిలేసి పోదామా అని కూడా అనిపించేది. ఇలా ఉండగా అతనికి ఒక మంచి సావకాశం దొరికింది. అతని బంధువే ఒక ఆయన, నాయనా, నువ్వు పోయి యాత్రలు చేసుకురా, నువ్వు తిరిగి వచ్చేదాకా ఈ పెద్దవాళ్లను నేను కనిపెట్టుకుని ఉంటాలే అన్నాడు. ఈ ధీమా చూచుకుని భక్తుడు వెంటనే బయలుదేరాడు. అతను పోయి పోయి కొన్నాళ్లకు ఒక అడవిలోకి ప్రవేశించాడు. ఆ అరణ్య మార్గంలో కుక్కుటముని అనే ఒక మహానుభావుడు ఉన్నట్టు, ఆయన దర్శనం చేసి ఎంతో మంది తరించుతున్నట్టు విన్నాడు. తీరా ఆశ్రమానికి వెళ్ళి చూస్తే భక్తుడు తలచినట్టు ఆ కుక్కుటముని తపస్సు చేసుకోవటం లేదు సరికదా, సామాన్య గృహస్థుడిలాగా సంసార తాపత్రయంలో మునిగి ఉన్నాడు. భక్తుడు ఆయన చర్యలన్నింటినీ శ్రద్ధగా గమనిస్తూ కూర్చున్నాడు. ఆ ముని వంట చేశాడు. అక్కడ ఉండే ముసలి దంపతులకు వడ్డించాడు. వాళ్ళ సదుపాయాలన్నీ చూచాడు. ఇదంతా అయిన తర్వాత యువతలకు వచ్చాడు. వచ్చి తన కోసం కూర్చుని ఉన్న భక్తుణ్ణి చూసి, నాయనా, ఏం పని మీద వచ్చావు అని అడిగాడు. అందుకు భక్తుడు, మహాత్మా, నేను యాత్రల కోసమని బయలుదేరి తమ పేరు విని దర్శనం చేసుకుందామని వచ్చాను. త్రివేణి సంగమం ఇక్కడికి సమీపంలోనే ఉన్నది అంటారు, కొంచెం తోవ చెప్తారా అన్నాడు వినయంగా. ఈ మాటకు ముని, నాయనా, వృద్ధులైన నా తల్లిదండ్రులను సేవించుకునే క్రమంలో నేను ఎప్పుడూ ఎక్కడికి వెళ్ళలేదు, అందుచేత త్రివేణికి త్రోవ నాకు తెలియదు అని బదులు చెప్పి లోపలికి వెళ్ళిపోయాడు. తనకు తరుణోపాయం చూపిస్తాడు అనుకున్న ఆ మునికి దగ్గరలో ఉన్న త్రివేణి తోవ ఎక్కడ ఉందో తెలీదు అనటంతో భక్తునికి ఆయన మీద ఉండిన గౌరవం కాస్త పోయింది. ఈ మునిని గురించి చెప్పుకునే గొప్ప ఏమిటో బోధపడటం లేదే అనుకుని ఆలోచిస్తూ అక్కడే నిలబడ్డాడు. అంతలో ముగ్గురు స్త్రీలు అటే వచ్చి ఆశ్రమంలోకి ప్రవేశించారు. వాళ్ళ ముగ్గురి రూపాలు చూడటానికి రోతగా అనిపించాయి. వీళ్లు రావటంతో భక్తునికి జిజ్ఞాస మరీ ఎక్కువై అక్కడనే వేచి ఉన్నాడు. మరి కొంచెం సేపటికల్లా ముగ్గురు అప్సరసులు ఆశ్రమం లోపల నుంచి యువతలకు వచ్చారు. భక్తుని ఆశ్చర్యానికి మేరలేకపోయింది. ఇక ఉండబట్టలేకపోయాడు. ఆ అపురూప సౌందర్యవతులు వంక తిరిగి, అమ్మా, మీరెవరు? మీకిక్కడ ఏమి పని అని ఆత్రంతో ప్రశ్నించాడు. అప్పుడు ఆ సుందరీమణులు, నాయనా, మేం ముగ్గురం అక్క చెల్లుళ్ళం. ఈ లోకంలో మమ్మల్ని గంగా, యమున, సరస్వతి అని పిలుస్తారు.
ప్రయాగ వద్ద మే ముగ్గురం కలిసి నదుల రూపంలో ప్రవహిస్తూ ఉంటాము. పాపాలు పోగొట్టుకోవాలనే తాపత్రయంతో దేశ దేశాల నుండి జనం వచ్చి మాలో స్నానం చేస్తారు. కన్న తల్లిదండ్రులను ఉపేక్ష చేసేవాళ్ళు, అనేక మహాపాతకాలు చేసిన వాళ్ళు వచ్చి మునగటంతో మాకు అసహ్యకరమైన రూపాలు వస్తుంటాయి. అలాంటి స్థితిలో ఉండిన మేమే నీవు మొదట చూచిన వికార స్వరూపులం. ఆ వికార స్వరూపులమే మేము. అప్పుడప్పుడు ఈ ఆశ్రమానికి వచ్చి ఈ మహానుభావుని దర్శనం చేసుకోవటంతో మా పాపాలన్నీ తొలగిపోయి మేము నిజస్వరూపాలతో మళ్ళీ యువతలకి వస్తూ ఉంటాము. మాకు చుట్టుకున్న పాపాలు మిక్కుటమైనప్పుడు మేము ఈ మహాత్ముని దర్శనానికి వస్తూ ఉంటాము అని చెప్పి అదృశ్యమయ్యారు. భక్తుని మనసులో అప్పుడు కలిగిన భావాలకు అంతు లేకపోయింది. అతనిలో గొప్ప మార్పు వచ్చింది. చిరకాలం నుండి అతనిలో ఉంటూ వచ్చిన యాత్రాభిలాష వెంటనే సమసిపోయింది. మరొక్క అడుగైనా ముందుకు వెయ్యక తక్షణమే అతను ఇంటికి మరలిపోయాడు. ఆనాటి నుంచి అతను తల్లిదండ్రులనే ప్రత్యక్ష దైవాలుగా ఎంచి వారిని భక్తితో సేవించుకోసాగాడు. అతను శ్రమపడి సేవించుకుందామనుకున్న గంగా, యమున, సరస్వతులు ఈ విధంగా తన కళ్ళ ఎదుటే తాండవించటం మహాభాగ్యం అనుకున్నాడు. అప్సరసల రూపంలో ఆనాడు కనపడిన ఆ ముగ్గురు అక్క చెల్లులను స్మరిస్తూ ఆ భక్తుడు ధన్యుడైనాడు.